అరుణోదయ దర్శనం అనే ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. నిత్య జీవాన్ని పొందడానికి మనం ఏం చేయాలి అనే అంశాన్ని గురించి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని నేను ఆశిస్తూ ఉన్నాను. ఒక యవనస్తుడైన ధనవంతుడు యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఇదే ప్రశ్న అడిగాడు. బోధకుడా, నిత్య జీవానికి వారసుడినవటానికి నేనేం చేయాలి అని అడిగినప్పుడు యేసు ప్రభు అతనితో ధర్మశాస్త్రంలోని ఆజ్ఞలన్నీ అనుసరించమని చెప్పాడు. దానికి ఆ యవనస్తుడు, నేను చిన్నప్పటి నుండి ఆ ఆజ్ఞలన్నీ పాటిస్తూ ఉన్నాను అని చెప్పాడు. అప్పుడు యేసు ప్రభు, అయితే నీకింకా ఒకటి కొదువుగా ఉంది, నీవు వెళ్ళి నీ ఆస్తి అంతా అమ్మి బీదలకివ్వు, నీవు వచ్చి నన్ను వెంబడించు అని చెప్పినప్పుడు ఆ యవనస్తుడు మిక్కిలి ధనవంతుడు గనుక వ్యసన పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చిన్నప్పటి నుండి ధర్మశాస్త్రం అంతటిని నేను పాటిస్తూ ఉన్నాను అని ఆ యవనస్తుడు అనుకుంటూ ఉన్నాడు. కానీ మొట్టమొదటి ఆజ్ఞలోనే ఆ యొక్క ధనవంతుడు తప్పిపోయాడు. తన మనసంతా ధనం మీద పెట్టుకున్నాడు. తను ధనాన్ని ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నాడు. నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ హృదయంతో ప్రేమించు అని చెప్పిన మొదటి ఆజ్ఞలోనే ఆ యవనస్తుడు తప్పిపోయాడు. కాబట్టి ధర్మశాస్త్ర ప్రకారం నీతిమంతుడిగా మార్చబడటం, నిత్య జీవానికి వారసులమవడం అనేది చాలా కష్టం. ప్రసంగి గ్రంథం ఒకటో అధ్యాయం పదమూడవ వచనంలో మహాజ్ఞాని అయిన సొలొమోను ఇలా రాస్తూ ఉన్నాడు. దీని చేత వారు అభ్యాసం నొందవలనని మానవులకు నీవు ఏర్పాటు చేసిన ప్రయాసము బహు కఠినమైనది అని రాశాడు. దేవుడు మానవులకు ఏర్పరిచిన భక్తి మార్గం అనేది చాలా కష్టమైనది. అయితే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ఆ ధర్మశాస్త్రపు ఆజ్ఞలన్నిటినీ మన పక్షంగా నెరవేర్చాడు. మనం చేయవలసిందంతా ఆయన చేశాడు. ఆ ధర్మశాస్త్రపు నీతి విధిని ఆయన నెరవేర్చి దాని ద్వారా పొందే నీతిని మనకు ఆపాదించాడు. కాబట్టి కష్టమైనదంతా యేసు ప్రభు చేశాడు. సులువైన మార్గాన్ని ఆయన మన కొరకు ఏర్పాటు చేశాడు. యేసు ప్రభు తండ్రికి మనకు మధ్య ఒక మంచి మార్గముగా ఉన్నాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో యేసు ప్రభు ఇలా చెప్తూ ఉన్నాడు, నేనే మార్గమును, నా ద్వారా తప్ప ఎవరును తండ్రి యొద్దకు వెళ్ళలేడు అని యేసు ప్రభు చెప్తున్నాడు. ఆయన తండ్రికి మనకు ఒక మధ్య ఒక నిచ్చెనలా ఉన్నాడు. చాలామంది ఈ మార్గం చాలా కష్టమైంది అనుకుంటూ ఉంటారు. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ముప్పై వచనంలో యేసు ప్రభు ఇలా చెప్తున్నాడు, నా కాడి సులువైనది, నా భారము తేలికైనది. కాబట్టి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని యేసు ప్రభు పిలుస్తూ ఉన్నాడు. ఆయన మార్గము సులువైనది అని యేసు ప్రభు చెప్తున్నాడు. ఈరోజు ఆ మార్గంలోని ఐదు సులువైన మెట్లను మీకు పరిచయం చేయాలని నేను ఆశిస్తూ ఉన్నాను. మొట్టమొదటిది విశ్వాసము. యోహాను సువార్త ఆరో అధ్యాయం నలభై ఏడవ వచనంలో విశ్వసించువాడే నిత్య జీవం గలవాడు అని రాయబడింది. ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు నిత్య జీవాన్ని పొందుతారని యేసు ప్రభు చెప్తూ ఉన్నారు. ఏమని విశ్వసించాలి అని అంటే రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం తొమ్మిదో వచనంలో యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదువు. ఏమని నీవు నీ హృదయంలో విశ్వసించాలి అంటే యేసు ప్రభు నా పాపముల కొరకు చనిపోయాడు, ఆయన మరలా తిరిగి లేచాడు అని నీ హృదయమందు విశ్వసించినప్పుడు నీవు రక్షింపబడతావు. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేడవ వచనంలో నీతి అనే దానాన్ని మనం పొంది జీవాన్ని పొందుతామని అక్కడ రాయబడింది. ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు నీతి అనే దానాన్ని పొందుతారు. Gift of righteousness. దేవుడు నీకు నీతిని నీకు బహుమానంగా అనుగ్రహిస్తాడు. అది బహుమానము అంటే ఉచితంగా మనం పొందుతాం. మన క్రియల ద్వారా ఎంత మాత్రం మనం నీతిమంతులం కాలేం. కేవలం యేసు ప్రభునందు విశ్వాసం ఉంచటం ద్వారా మాత్రమే మనం నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. చాలామంది ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. దేవుని దగ్గరకు రండి, రక్షణ పొందండి అని చెప్తే వారు ఏమనుకుంటారంటే మొట్టమొదట నేను నా జీవితాన్ని సరిదిద్దుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. నీవే నీ జీవితాన్ని బాగు చేసుకోగలిగితే యేసు ప్రభు ఈ లోకానికి రావాల్సిన అవసరతే లేదు. యోబు గ్రంథం పదిహేనో అధ్యాయం పద్నాలుగో వచనంలో శుద్ధుడగుటకు నరుడు ఏ పాటివాడు, నిర్దోషుడగుటకు స్త్రీకి పుట్టినవాడు ఏ పాటివాడు అని రాయబడింది. ఒక మనిషి తనకై తాను శుద్ధుడు కాలేడు అని దేవుని గ్రంథం సెలవిస్తూ ఉంది. అలాగే యోబు గ్రంథం పదకొండో అధ్యాయం పన్నెండో వచనంలో అడవి గాడిద పిల్ల నరుడై పుట్టిన నాటికి గాని బుద్ధిహీనుడు వివేకి కాలేడు. అడవి గాడిద పిల్ల మరి నరుడై పుట్టడం ఎంత కష్టమైన విషయమో అలాగే బుద్ధిహీనుడు వివేకిగా మారడం కూడా అంతే అసంభవం. నిన్ను నీవు మార్చుకునే శక్తి నీకు లేదనే యేసు ప్రభు నీకు సహాయం చేయడానికి ఈ లోకానికి వచ్చాడు. లూకా సువార్త ఐదవ అధ్యాయంలో తప్పిపోయిన కుమారుని గురించిన ఉపమానాన్ని మనం చూస్తాం. అక్కడ ఆ తప్పిపోయిన కుమారుడు తన తండ్రి దగ్గర నుంచి తనకు రావాల్సిన ఆస్తి అంతా తీసుకొని తండ్రికి దూరంగా వెళ్ళిపోతాడు. అక్కడ దుర్వ్యాపారం చేత ఆ యొక్క ఆస్తినంతా పాడు చేసి చివరకు తినడానికి ఆహారం లేక పందులు తినే పొట్టుతో తన కడుపు నింపుకోవాలని ఆశిస్తాడు. కానీ అది కూడా అతనికి దొరకదు. ఆఖరుకు తన తండ్రి దగ్గరికి తిరిగి వెళ్దామనుకుంటాడు. తన తండ్రి తనను కుమారునిగా కాకపోయినా తన పనివారిలో ఒకనిగానైనా పెట్టుకుంటాడు అనే ఉద్దేశంతో తండ్రి దగ్గరకు బయలుదేరాడు. ఆ తండ్రి దూరంగా ఉండగానే ఆ కుమారుణ్ణి చూశాడు. ఆ కుమారుడు ఎలా ఉన్నాడంటే మాసిపోయిన బట్టలతో మురికి శరీరంతో ఉన్నాడు. అయినప్పటికీ ఆ తండ్రి మరి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ కుమారుని మెడ మీద పడి ముద్దు పెట్టుకుంటాడు. తన పనివారిని పిలిచి ఇతనికి ప్రశస్తమైన వస్త్రాన్ని కట్టండి, చేతికి ఉంగరాన్ని తొడిగించండి, పాదములకు చెప్పులు తొడిగించండి, ఒక క్రొవ్విన దూడను వధించండి, మనం తిని సంతోషపడదామని చెప్తాడు. ఒకవేళ ఆ కుమారుడు నేను ఈ స్థితిలో నా తండ్రి దగ్గరికి వెళ్తే నా తండ్రి నన్ను అంగీకరించడు అని అనుకున్నట్లయితే ఎప్పటికీ కూడా మరి ఆ కుమారుడు తండ్రి దగ్గరికి రాగలిగేవాడు కాడు. ఉన్న పాటునే మనం దేవుని దగ్గరికి రావాలి. మనం ఏ స్థితిలో ఆయన దగ్గరకు వచ్చినా మనల్ని కడిగే బాధ్యత మరి యేసు ప్రభువుదే. ఆయనే మనల్ని కడుగుతాడు, ఆయనే మన పాపాన్ని పరిహరిస్తాడు. ప్రశస్తమైన వస్త్రాన్ని తొడిగించి, చేతికి ఉంగరాన్ని తొడిగించి ఒక విలువైన జీవితాన్ని ఇచ్చే బాధ్యత మరి ప్రభువుదే. నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా ఆ స్థితిలోనే దేవుని దగ్గరికి వచ్చినట్లయితే దేవుడు నిన్ను నీతిమంతునిగా మార్చుతాడు. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, కాబట్టి నమ్మువారు క్రీస్తు యేసునందలి విమోచనం ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచున్నారు. మనం ఉచితంగానే ఈ నీతిని పొందుకుంటాం. ఎవరైతే నీతిమంతులుగా మార్చబడతారో వారు నిత్య జీవానికి వారసులవుతారు. మనం నిత్య జీవానికి వారసులమయ్యాము అనడానికి గుర్తుగా దేవుడు మనకు పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తాడని తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనంలో రాయబడింది. ఆ తండ్రి ఏ విధంగా కుమారునికి ఉంగరాన్ని తొడిగించి మరలా ఆ కుమారునికి వారసత్వాన్ని ఇచ్చాడో, అలాగే దేవుడు కూడా మనకు మనం నిత్య జీవాన్ని పొందాము, వారసత్వాన్ని పొందాము అనడానికి గుర్తుగా పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆ దేవుడే నీ హృదయంలోకి వచ్చి నీతో కలిసి నివసించటము అనేది ఒక గొప్ప ఆశీర్వాదం. రక్షణలో ఇది మొట్టమొదటి మెట్టు. రెండవ మెట్టు బాప్తిస్మము. మార్కు సువార్త పదహారో అధ్యాయం పదహారో వచనంలో నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును అని రాయబడింది. కాబట్టి ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు తప్పకుండా బాప్తిస్మాన్ని పొందాలి. ఇది యేసు ప్రభు మనకిచ్చిన ఆజ్ఞ. తప్పకుండా మరి విశ్వసించిన వారందరూ కూడా బాప్తిస్మాన్ని పొందాలి. బాప్తిస్మం యొక్క ఉద్దేశం ఏమిటంటే మనుషులందరి ఎదుట మరి యేసుక్రీస్తుని నీ రక్షకునిగా, నీ ప్రభువుగా ఒప్పుకోవడమే బాప్తిస్మం. మత్తయి సువార్త పదో అధ్యాయం ముప్పై రెండవ వచనంలో మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొని వాడెవడో పరలోకమందును నా తండ్రి ఎదుట వానిని ఒప్పుకొందును. మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగనన్నో వానిని పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును ఎరుగనందును.
ఎవరైతే మరి యేసు ప్రభువుని అందరి ముందు, మనుషులందరి ముందు ఒప్పుకుంటారో వారినే మరి తండ్రి ఎదుట ప్రభు ఒప్పుకుంటాడు. కాబట్టి బాప్తిస్మం ద్వారా మనుషులందరి ఎదుట ఆయన్ని ప్రభువుగా ఒప్పుకోవడం అనేది రక్షణలో మరొక మెట్టు. బాప్తిస్మం పొందాలి అని అనుకున్నప్పుడు మనకు వచ్చే సందేహం ఏంటంటే, మనం ఎప్పుడు బాప్తిస్మం పొందాలి? మరి వెంటనే బాప్తిస్మం పొందవచ్చా? కొంతకాలం ఆగిన తర్వాతే బాప్తిస్మం పొందాలా అని. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును అని మనం చదివాం. అంటే నమ్మిన వెంటనే మనం బాప్తిస్మం పొందవచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే విశ్వాసం ఉంచామో అప్పుడే మన హృదయంలోనికి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు. కాబట్టి మనకి అర్హత కలిగించాడు. కేవలం యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా, ఆయన కృప ద్వారా మాత్రమే మనం ఇటువంటి అర్హతను పొందుకున్నాం. మన క్రియల ద్వారా ఎప్పటికీ మనం అర్హతని సంపాదించలేము. కాబట్టి ఏ విధంగా విశ్వాసం ద్వారా రక్షింపబడ్డామో అదేవిధంగా విశ్వాసంతోనే బాప్తిస్మాన్ని కూడా తీసుకోవాలి. బాప్తిస్మము అనగానే అందరికీ వచ్చే మరొక సందేహం ఏమిటంటే ఎలా తీసుకోవాలి? ఎందుకంటే కొంతమంది మునిగే బాప్తిస్మం ఇస్తారు, మరికొంతమంది చిలకరింపు బాప్తిస్మం ఇస్తారు. ఈ రెంటిలో వాక్యానుసారమైన పద్ధతి ఏది అని అనేక మందికి సందేహం కలుగుతూ ఉంటుంది. పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో బాప్తిస్మం యొక్క ఉద్దేశం ఏమిటో రాయబడింది. శరీర మాలిన్యాన్ని కడుక్కోవడం బాప్తిస్మం యొక్క ఉద్దేశం కాదు. మరి దేవునిని గూర్చిన నిర్మలమైన మనస్సాక్షిని పొందడమే బాప్తిస్మం యొక్క ఉద్దేశం. అందరి ఎదుట ఎప్పుడైతే నువ్వు ప్రభువుని రక్షకునిగా ఒప్పుకుంటావో అప్పుడు దేవునిని గూర్చి నీకు ఒక నిర్మలమైన మనస్సాక్షి కలుగుతుంది. అదే బాప్తిస్మం యొక్క ఉద్దేశం. కాబట్టి శరీర మాలిన్యం కడుక్కోవటం బాప్తిస్మం కాదు. కాబట్టి ఎలా తీసుకున్నా మునిగే బాప్తిస్మమైనా చిలకరింపు బాప్తిస్మమైనా ఏదైనా సరే మనం తీసుకోవచ్చు. దీనికి కొన్ని వాక్యాధారాలు మీకు చూపించాలని నేను ఆశిస్తూ ఉన్నాను. యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనం, ముప్పై ఒకటి అలాగే ముప్పై మూడు వచనాలలో బాప్తిస్మాన్ని గురించి రాయబడింది. అక్కడ మరి నీటిలో అనే దగ్గర మరి ఫుట్ నోట్లో నీళ్లతో అని రాయబడింది. అలాగే యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనంలో నీళ్లతో అని రాయబడిన చోట ఫుట్ నోట్లో నీళ్లలో అని రాయబడింది. నీళ్లలో బాప్తిస్మం అంటే మునిగే బాప్తిస్మం, నీళ్లతో బాప్తిస్మం అంటే మరి చిలకరింపు బాప్తిస్మం. ఈ రెండు బాప్తిస్మాలు మరి బైబిల్లో మనం చూడగలం. మునిగే బాప్తిస్మానికి ప్రత్యామ్నాయంగా చిలకరింపు బాప్తిస్మం అనేది ఇవ్వబడింది. ఎందుకంటే అన్ని సందర్భాల్లో మునిగే బాప్తిస్మం తీసుకోవడం మరి సాధ్యం కాదు. కొంతమంది పేషెంట్స్ మరి మునిగే బాప్తిస్మాన్ని తీసుకోలేరు. ఇంకా పెరాలసిస్తో బాధపడేవారు, హార్ట్ పేషెంట్స్, ఇంకా ఆస్తమా ఇటువంటి వ్యాధులతో బాధపడేవారు మరి మునిగే బాప్తిస్మాన్ని తీసుకోవడానికి ఇబ్బంది పడతారు. అలాగే మనం చూసినట్లయితే మంచు ప్రదేశాల్లో నివసించేవారు మునిగే బాప్తిస్మాన్ని తీసుకోలేరు. ఎడారి ప్రాంతంలో ఉండేవారికి నీరు దొరకదు కాబట్టి వారు కూడా మునిగే బాప్తిస్మాన్ని తీసుకోలేరు. ఇలా మరి అనేక మరి కారణాలు దీనికి ఉన్నాయి. కాబట్టి దేవుడు మనకి ప్రత్యామ్నాయంగా ఈ చిలకరింపు బాప్తిస్మాన్ని కూడా ఇచ్చాడు. ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనంలో స్పష్టంగా ఈ రెండు పదాలు మనం చూడవచ్చు. అక్కడ ముంచబడిన అనే మాటకు పుట్నోట్లో చిలకరించిన అనే పదం ఇవ్వబడింది. కాబట్టి ముంచబడే మరి బాప్తిస్మానికి ప్రత్యామ్నాయంగా చిలకరింపు అనే పద్ధతిని కూడా దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ రెండు పద్ధతులు వాక్యానుసారమైనవే అనడానికి మరొక సాదృశ్యాన్ని మనం చూద్దాము. పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు మనం చదివితే, ఆ ఓడలో కొందరు అంటే నోవహు అతని కుటుంబము జలప్రళయం వచ్చినప్పుడు మరి ఓడలో వారు రక్షింపబడ్డారు, నీటి ద్వారా వారు రక్షణ పొందిరి అని మనం చదువుతున్నాం. దానికి సాదృశ్యంగా ఇప్పుడు మనం బాప్తిస్మం పొందుతున్నాం. నోవహు అతని కుటుంబము ఏ విధంగా నీటి ద్వారా రక్షింపబడ్డారో దానికి సాదృశ్యంగా మనం ఇప్పుడు బాప్తిస్మాన్ని పొందుతాం. బాప్తిస్మం దేనికి సాదృశ్యం అంటే నోవహు అతని కుటుంబం జలప్రళయం వచ్చినప్పుడు మరి నీటిలో వారు రక్షింపబడ్డారు, ఒక ఓడలో వారు సంరక్షించబడ్డారు, నీటి ద్వారా వారు రక్షింపబడ్డారు. వారి చుట్టూ నీళ్లున్నాయి కానీ ఒక్క నీటి బొట్టుతో కూడా వారు తడపబడలేదు. అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం ఒకటి రెండు వచనాలలో, మన పితరులందరూ మేఘము క్రింద నుండిరి, వారందరూ సముద్రంలో నడిచిపోయిరి, అందరూ మోషేను బట్టి మేఘంలోను సముద్రంలోను బాప్తిస్మం పొందిరి. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నుండి బానిసత్వంలో నుంచి బయటకు వచ్చేటప్పుడు దేవుడు వారిని సముద్ర మార్గం గుండా నడిపించాడు. వారి పైన మేఘం ఉంది, అంటే మేఘంలో నీళ్లున్నాయి. వారి ఇరువైపులా మరి నీళ్లు గోడల వలె ఉన్నాయి, వారి చుట్టూ నీళ్లున్నాయి కానీ వారు కూడా ఒక నీటి బొట్టుతో కూడా వారి శరీరం తడపబడలేదు. ఆరిన నేల మీద వారు నడిచి వెళ్ళారు. అంటే బాప్తిస్మానికి మరి మన శరీరం తడపబడాలి, మన శరీరం కడగబడాలి, పూర్తిగా ముంచబడాలి అనేటువంటి మరి నియమం ఏమి కూడా లేదు. మరి దేవుని విషయమై నిర్మలమైన మనస్సాక్షిని పొందటమే బాప్తిస్మం యొక్క ఉద్దేశం. అక్కడ నోవహు అతని కుటుంబం మరి పాత ప్రపంచమంతా కూడా మరి మునిగిపోయినప్పుడు దేవుడు వారిని మరి రక్షించాడు. మరి వారు ఒక మంచి నిర్మలమైన మనస్సాక్షిని పొంది ఒక నూతనమైన జీవితాన్ని వారు ఆరంభించారు. ఇక మనం వారు చేసిన క్రియలు మనం చేయొద్దు, మనం ప్రత్యేకంగా జీవించాలి అని ఒక నిర్మలమైన మనస్సాక్షిని వారు పొందారు. అలాగే ఇశ్రాయేలీలు కూడా బానిసత్వంలో నుంచి బయటకు వచ్చినప్పుడు ఒక గొప్ప అద్భుతాన్ని దేవుడు మన కొరకు చేసి ఈ సముద్రంలో నుంచి మనల్ని బయటకు నడిపించాడు. ఆ శత్రువులను అయితే ఆ సముద్రంలోనే ముంచివేశాడు. కాబట్టి దేవుని యొక్క కృపను వారు అర్థం చేసుకొని ఒక మంచి జీవితాన్ని జీవించడానికి కావలసిన మరి నిర్మలమైన మనస్సాక్షిని వారు పొందారు. మన జీవితంలో కూడా మనం పాపంలో నుంచి, చీకటిలో నుంచి మనం బయటకు వచ్చాము. కాబట్టి దేవుడు మనల్ని ప్రత్యేకపరిచాడు. ఒక నిర్మలమైన మనస్సాక్షితో మరి దేవుని కొరకు జీవించాలి అనే ఒక మనస్సాక్షిని మనం పొందుకోవడానికి ఈ యొక్క బాప్తిస్మాన్ని మనం తీసుకుంటాం.
కాబట్టి ఈ రెంటిలో ఏ పద్ధతి ద్వారానైనా మనం నిరభ్యంతరంగా బాప్తిస్మాన్ని పొందవచ్చు. మూడవది కమ్యూనియన్, యేసుక్రీస్తు యొక్క శరీరంలో మరియు రక్తంలో పాలిభాగస్తులగుట. యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై నాలుగో వచనంలో నా శరీరము తిని నా రక్తం త్రాగువాడే నిత్య జీవం గలవాడు అని యేసు ప్రభు చెప్తూ ఉన్నాడు. ఆయన శరీరంలో ఆయన రక్తంలో మనం పాలిభాగస్తులం అయినప్పుడు మనం నిత్య జీవాన్ని పొందుతాము. ఆయన శరీరానికి సాదృశ్యంగా ఒక రొట్టెను ఆయన పట్టుకొని మరి దీనిని నా శరీరానికి సాదృశ్యంగా మీరు పుచ్చుకోండి అని మనకిచ్చాడు. అలాగే తన రక్తానికి సాదృశ్యంగా ద్రాక్ష రసాన్ని ఆయన మనకు అనుగ్రహించాడు. మనం ఎప్పుడైతే ఆయన శరీరాన్ని తిని ఆయన రక్తాన్ని త్రాగి ఆయన మరణ పునరుద్ధానాలని జ్ఞాపకం చేసుకుంటామో మనం ఆయనలో ఉన్న జీవాన్ని మనం పొందుతాం. యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై ఒకటో వచనంలో నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని యేసు ప్రభు చెప్తున్నాడు. ఆయన శరీరాన్ని ఎందుకు అర్పించుకున్నాడంటే మనకు జీవాన్ని ఇవ్వడానికి. కాబట్టి ఎప్పుడైతే ఆయన శరీరాన్ని మనం మన మరి జ్ఞాపకం చేసుకుంటామో ఆయనలో ఉన్న జీవాన్ని మనం పొందుతాం. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనంలో యేసుక్రీస్తు రక్తము మన మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేస్తుంది. ఆయన రక్తాన్ని జ్ఞాపకం చేసుకొని ఆ రక్తంలో మనం పాలిభాగస్తులమైన ప్రతిసారి ఆయన రక్తం ద్వారా మన మనస్సాక్షి మరి ఎంతో ఎక్కువగా శుద్ధి అవుతూ ఉంటుంది. కాబట్టి నిర్మలమైన మనస్సాక్షిని మనం పొందుతాం. మన పాప మనస్సాక్షి మరి దినదినము నిరర్ధకం చేయబడి మనం నీతిగల మనస్సాక్షిని మనం పొందుకుంటూ ఉంటాం. యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ప్రియులారా, మన హృదయము మన యందు దోషారోపణ చేయని యెడల దేవుని ఎదుట ధైర్యం గలవారమగుదుము. కాబట్టి ఈ విధంగా మన హృదయము కడగబడుతూ ఉన్నప్పుడు మరి యేసు ప్రభు వచ్చినప్పుడు ఆయన ఎదుట మనం మరి దోషము లేని హృదయంతో దేవుని ఎదుట నిలబడతాం. ఎప్పుడైతే మన హృదయం మన యందు దోషారోపణ చేయదో అప్పుడు ఆయన ఎదుట నిలబడటానికి మనం ధైర్యం గలవారమవుతాం. కాబట్టి మనం జీవాన్ని అలాగే నీతిని పొందుకొని దేవుని ఎదుట ధైర్యంగా నిలబడి నిత్య జీవాన్ని పొందుకోవడానికి ఈ యొక్క ప్రభు యొక్క భోజనపు బల్ల ఒక శక్తివంతమైన సాయుధంగా మనకు సహాయం చేస్తుంది. నాలుగవ మెట్టు ప్రార్థన. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదమూడవ వచనంలో ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడే రక్షింపబడును. ఎవరైతే ప్రార్థన చేస్తారో వారే రక్షింపబడతారు. ప్రార్థన అంటే దేవునితో సహవాసము. ప్రతిదినం కూడా మనం ప్రార్థించే అనుభవాన్ని కలిగి ఉన్నప్పుడు మనం ఆ యొక్క రక్షణలో పాలిభాగస్తులవుతాం. మరి ప్రార్థన చేయడం అంటే మరి మన స్వరాన్ని దేవునికి వినిపించడం.
లూకా సువార్త పదకొండో అధ్యాయం ఐదో వచనంలో యేసు ప్రభు ఒక ఉపమానాన్ని చెప్తూ ఉన్నారు. ఆ యొక్క మరి ఉపమానంలో ఒక స్నేహితుడు తన స్నేహితుని దగ్గరకు అర్ధరాత్రి వేళ వెళ్ళి, స్నేహితుడా నాకు తలుపు తీయి, నాకు మూడు రొట్టెలు కావాలి, ఎందుకంటే నా స్నేహితుడు తన మార్గంలో మరి నా దగ్గరకు వచ్చాడు, అతనికి పెట్టడానికి నా దగ్గర ఏమీ లేదు కాబట్టి నాకు ఒక మూడు రొట్టెలు బదులివ్వు అని అడుగుతూ ఉన్నాడు. అప్పుడు లోపల ఉన్న స్నేహితుడు తన స్నేహితుని యొక్క స్వరాన్ని గుర్తుపట్టి లేచి తన స్నేహితునికి సహాయం చేస్తాడు. బయట ఉన్న స్నేహితుని యొక్క స్వరాన్ని లోపల ఉన్న స్నేహితుడు గుర్తుపడుతూ ఉన్నాడు. కారణం ఏంటంటే వారు ప్రతిరోజు ఒక సహవాసాన్ని కలిగి ఉన్నారు. ఒక స్వరము, ఒకని స్వరము ఒకనికి పరిచయమైన స్వరంగా కాబట్టి అతని స్నేహితుడు లేచి అతనికి తలుపు తీసి తనకు సహాయం చేస్తాడు. అలాగే మన స్వరం కూడా మరి దేవునికి పరిచయమైన స్వరంగా ఉండాలంటే ప్రతిరోజు ప్రార్థించే అలవాటు మనం కలిగి ఉండాలి. పది మంది కన్యకలు పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి బయలుదేరారు. వారందరి దగ్గర దివిటీలు ఉన్నాయి. ఐదుగురు దగ్గర మరి నూనె ఉంది, కానీ మరొక ఐదుగురు దగ్గర నూనె లేదు. నూనె ఉన్న ఐదుగురు కన్యకలను బుద్ధి గలవారు అని ప్రభు సంబోధించాడు. మరొకరు నూనె లేని వారిని బుద్ధి లేని వారు అని యేసు ప్రభు చెప్పాడు. బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు అందరూ కూడా యేసు ప్రభుని ఎదుర్కోవడానికి వెళ్ళాడు. మరి ఆ పెండ్లి కుమారుడు రావడం ఆలస్యమైంది. అందరూ కునికి నిద్రించారు. మరి అర్ధరాత్రి వేళ ఒక స్వరం వినబడింది, ఇదిగో పెండ్లి కుమారుడు, అతన్ని ఎదుర్కొన రండి అనే కేక వారికి వినబడినప్పుడు వారందరూ నిద్ర లేచారు. చూస్తే వారి దివిటీలు ఆరిపోసాగాయి. ఆ దివిటీలను వారు సరిచేసుకుంటూ ఉన్నారు. బుద్ధి గలవారు వారి దగ్గర నూనె ఉంది కాబట్టి ఆ నూనెను పోసి తమ దివిటీలను చక్కబెట్టుకున్నారు. బుద్ధి లేని వారి దగ్గర నూనె లేదు. బుద్ధి గల వారి దగ్గరికి వెళ్ళి మరి మీ నూనెలో కొంత మాకు ఇవ్వండి అని వారిని అడిగినప్పుడు, ఇది మాకు మీకు చాలదు, కాబట్టి అమ్మవారి దగ్గరికి వెళ్ళి మీరు కొనుక్కొని రండి అని వారిని పంపిస్తారు. ఈ బుద్ధి లేని వారు వెళ్ళి నూనెను కొనుక్కునే లోపల పెండ్లి కుమారుడు రానే వస్తాడు. మరి సిద్ధపడిన ఐదుగురు లోపలికి వెళ్తారు. తలుపు వేయబడుతుంది. ఇంతలో ఈ బుద్ధి లేని వారు వచ్చి మరి తలుపు వేయబట్టం చూసి తలుపు కొడుతూ, అయ్యా అయ్యా మాకు తలుపు తెరువమని అంటూ ఉన్నప్పుడు లోపల ఉన్న పెండ్లి కుమారుడు ఏమని చెప్పాడంటే, మీరెవరో నాకు తెలియదు, మిమ్మల్ని నేను ఎప్పుడు కూడా ఎరగను అని చెప్తూ ఉన్నాడు. బయట ఉన్న వారి స్వరము లోపల ఉన్న పెండ్లి కుమారునికి మరి పరిచయమైన స్వరంగా లేదు. వారికి ప్రార్థించే అనుభవం అనేది లేదు, దేవునితో సహవాసం చేసే. కాబట్టి దేవుని యొక్క రాజ్యం కొరకు ఎదురు చూసే మనము ప్రతి దినము దేవునితో సహవాసాన్ని కలిగి ఉండాలి. మరి ప్రార్థించిన ప్రతిసారి మనం ఏం చేయాలంటే ఆయన స్వరాన్ని కూడా మనం వినాలి. ఇది వ్యక్తిగతమైన సహవాసము. అలాగే మనం దేవుని బిడ్డలతో కూడా సహవాసాన్ని కలిగి ఉండాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఇరవై ఐదవ వచనంలో మరి దేవుని రాకడ సమీపించటం మనం చూసిన కొలది సమాజంగా మరి ఎక్కువగా కూడుకోవాలని మరి అక్కడ మనం చూడగలం. కాబట్టి దేవుని బిడ్డలతో కూడా సహవాసం చేస్తూ దేవుని రాకడ కొరకు మనం ఎదురు చూడాలి.
ఐదవ మెట్టు సహోదర ప్రేమ. యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో, మనము సహోదరులను ప్రేమించుచున్నాము గనుక మరణం నుండి జీవంలోనికి దాటి ఉన్నామని ఎరుగుదుము. ప్రేమ లేనివాడు మరణమందు నిలిచియున్నాడు, తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు. ఏ నరహంతకుని యందు నిత్యజీవం ఉండదని ఎరుగుదుము. ఎవరైతే తమ సహోదరులను ప్రేమిస్తారో వారిలోనే నిత్యజీవం ఉంటుంది. ఎందుకంటే ఎవరైతే తమ సహోదరులను ద్వేషిస్తారో వారు నరహంతకులని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని ప్రేమను ఎవరైతే కలిగి ఉంటారో వారు నిత్య జీవాన్ని సంపాదించుకుంటారు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో, ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనినొకడు పురికొల్పవలనని ఆలోచింతము. ఎవరైతే దేవుని నిత్యరాజ్యం కొరకు ఎదురు చూస్తున్నారో వారు ప్రేమ చూపుటకు, సత్కార్యములు చేయుటకు ఒకరినొకరు పురికొల్పుకోవాలి. దేవుని ప్రేమను కలిగి మనం సత్కార్యములను చేయాలి. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై ఒకటి నుంచి నలభై ఆరో వచనాల వరకు మనం చూసినట్లయితే మరి యేసు ప్రభు తీర్పు తీర్చే సమయంలో దేనిని బట్టి తీర్పు తీరుస్తాడో అక్కడ మనం చూడగలం. ఆయన తన మహిమ గల సింహాసనం మీద కూర్చున్నప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడతారు. మరి ఆ ప్రజలందరినీ మరి దేవుడు గొర్రెలుగా మేకలుగా వేరుపరుస్తాడు. గొర్రెలను కుడివైపున నిలబెడతాడు, మరి మేకలను ఎడం వైపున నిలబెడతాడు. గొర్రెల వైపు చూసి మరి మీరు నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకోండి, ఎందుకంటే మీరు నాకు ఆహారం పెట్టారు, మీరు నాకు వస్త్రాలు ఇచ్చారు, మీ నేను రోగినై ఉంటే నన్ను చూడడానికి వచ్చారు, మరి నేను చెరసాలలో ఉన్నప్పుడు మరి నన్ను దర్శించడానికి వచ్చారు. కాబట్టి లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన నిత్యరాజ్యాన్ని మీరు స్వతంత్రించుకోండి అని యేసు ప్రభు వారితో చెప్తాడు. అప్పుడు వారు, ప్రభువా, మేమెప్పుడు మీకు ఆహారం పెట్టాము, ఎప్పుడు దప్పిక తీర్చాము, ఎప్పుడు మీరు రోగిగా ఉంటే మిమ్మల్ని దర్శించడానికి మేము వచ్చాము అని అడిగినప్పుడు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులకు మీరు చేశారు కాబట్టి నాకు చేసినట్లే అని యేసు ప్రభు వారితో చెప్తాడు. ఎవరైతే తమ సహోదరులకు మరి దేవుని ప్రేమను చూపిస్తారో వారు మరి దేవునికి చేసినట్లే అని ఈ వాక్య భాగం మనకు తెలియజేస్తుంది. అలాగే యేసు ప్రభు మేకల్లాంటి వారి వైపు చూసి, మీరు మరి నిత్య నరకానికి వెళ్ళిపోండి, ఎందుకంటే నేను ఆకలిగా ఉన్నప్పుడు మీరు నాకు ఆహారం పెట్టలేదు, దప్పిగొన్నప్పుడు మీరు నాకు దాహం తీర్చలేదు, దిగంబరినై ఉన్నప్పుడు నాకు వస్త్రాలు ఇవ్వలేదు, రోగినై ఉన్నాను, చెరసాల్లో ఉన్నాను, నన్ను చూడడానికి మీరు రాలేదు. కాబట్టి మరి అపవాదికిని అతని దూతలకును సిద్ధపరిచిన నిత్య నరకాగ్నిలోనికి మీరు వెళ్ళండి అని చెప్పినప్పుడు వారు, ప్రభువా, మేమెప్పుడు మరి నీవు ఆకలిగా ఉంటే నీకు ఆహారం పెట్టలేదు, ఎప్పుడు నీకు దప్పిక తీర్చలేదు, ఎప్పుడు నీకు వస్త్రాలు ఇవ్వలేదు, రోగివైనను చెరసాల్లో ఉండుటైనను చూచి నిన్ను మరి దర్శించలేదని వారు అడిగినప్పుడు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులకు మీరు చేయలేదు కాబట్టి నాకు కూడా చేయలేదని వారికి చెప్పాడు. కాబట్టి నీతిమంతులేమో నిత్య జీవానికి, మరి వీరేమో నిత్య శిక్షకు వెళ్ళారు. ఎవరైతే సహోదర ప్రేమ కలిగి ఉంటారో వారే నిత్యరాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. కాబట్టి మరి మరి నిత్య జీవం కొరకు ఎదురు చూసే మనము దేవుని ప్రేమను కలిగి ఉండాలి. సహోదరుని ప్రేమించువాడే మరి వెలుగులో ఉన్నాడు, అతని యందు అభ్యంతర కారణం ఏమీ లేదని యోహాను రాసిన మొదటి పత్రికలో రాయబడింది. నీలో గనుక దేవుని ప్రేమ ఉన్నట్లయితే నీలో ఇక ఎటువంటి అభ్యంతర కారణం అనేది దేవునికి కనిపించదు. ఎందుకంటే దేవుడు ప్రేమస్వరూపి అయి ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క ప్రేమ అనే గుణాన్ని నువ్వు ఎప్పుడైతే పొందుతావో ఆయన వెలుగుతో నీవు నింపబడతావు. నీలో ఉన్న చిన్న చిన్న బలహీనతలన్నీ కూడా ఆ వెలుగులో మరి దేవునికి కనిపించవు. కాబట్టి ఎప్పుడైతే నువ్వు దేవుని ప్రేమ కలిగి ఉంటావో నీవు తప్పకుండా నిత్యరాజ్యాన్ని స్వతంత్రించుకుంటావు. కాబట్టి ఈ ఐదు మెట్లు మరి నీవు ఎక్కగలిగితే తప్పకుండా నిత్య జీవాన్ని నీవు పొందుతావు. మొదటిది మొదటిది విశ్వాసము, రెండవది బాప్తిస్మము, మూడవది ప్రభు యొక్క భోజనపు బల్ల, నాలుగవది సహవాసము, ఐదవది సహోదర ప్రేమ. ఇంత సులువైన మార్గాన్ని దేవుడు మనకు ఏర్పాటు చేసిన ఆయన ఇచ్చే ఈ గొప్ప రక్షణని నీవు నిర్లక్ష్యం చేసినట్లయితే మరి దేవుని యొక్క ఉగ్రతను ఎంత మాత్రము తప్పించుకోలేవు. ఈ రోజే నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి మరి దేవుడు అనుగ్రహించే ఈ గొప్ప రక్షణను పొందుకోవాలని మరి యేసుక్రీస్తు నామంలో మనవి చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. ఇప్పుడే ఈ ప్రార్థనలో ఏకీభవించి యేసు ప్రభుని నీ రక్షకునిగా స్వీకరించి మరి ఆ యొక్క పరిశుద్ధాత్మను నువ్వు పొంది నిత్య రక్షణను నువ్వు పొందుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన దేవ, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను దేవా. రక్షకుడా, మీకు వందనాలు, స్తోత్రాలనైనా. అయా, కష్టమైన ప్రతి ఆజ్ఞను మీరు మా కొరకు నైనా గైకొన్నారు. అలాగే సులువైన మార్గాన్ని మేము మా కొరకు ఏర్పరిచినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. నైనా ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి దేవా. ఎవరైతే రక్షణ లేకుండా ఉన్నారో వారిని మీరు దర్శించండి తండ్రి. అయ్యా, నీ నీ మార్గంలో నడుచుకోవడం ఎంత సులువైనదో వారు తెలుసుకోవడానికి సహాయం చేయండి. అయ్యా, ఇప్పుడే వారి హృదయంలో విశ్వసిస్తూ ఉండగా అయా గొప్ప రక్షణకు వారిని అయినా మీరు వారు అర్హులుగా చేయమని వేడుకుంటూ ఉన్నాను. అయా, మీ సహాయాన్ని దయచేయండి, కృప చూపమని వేడుకుంటున్నాను దేవా. అయా యొక్క నిత్య రక్షణను వారు పొందుకొని అయా నైనా నిత్య జీవానికి వారసులు కావడానికి మీ సహాయం వారికి దయచేయమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. ఆమేన్.